Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి యువనేస్తం పథకానికి అప్లై చేసుకుని అర్హత సాధించిన తర్వాత అక్టోబర్ థర్డ్న మనకు మనీ పేమెంట్ ఇస్తామని చెప్పి అన్నారు కదా. అయితే చాలామందికి ఇలా మనీ పేమెంట్ అయితే రాలేదంట. సో దాదాపు మనకు పదిహేను వేల వరకు కూడా ఈ యొక్క మనీ పేమెంట్ అనేది రాలేదని చెప్పి కంప్లైంట్ అనేది చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మనకు రావడం అయితే జరిగింది. ముఖ్యమంత్రి యువనేస్తం కింద అక్టోబర్ నెలకు సంబంధించి భృతి మొత్తం లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేసే ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించగా తమ ఖాతాలో డబ్బు జమ కాలేదని పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు డబల్ వన్ డబల్ జీరోకి సమాచారం అయితే ఇచ్చారు. దీనిపై విచారించిన అధికారులు లబ్ధిదారుల అకౌంట్లు యాక్టివేట్గా లేకపోవడమే దీనికి గల కారణమని పేర్కొన్నారు. ఇలాంటి అకౌంట్లు దాదాపు పదిహేను వేల వరకు ఉండొచ్చని వెల్లడించారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా వీళ్ళైతే మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉన్నారు ఎవరికైతే అమౌంట్ అనేది రాలేదు. అదే చూడండి, కేవలం ఈ యొక్క నిరుద్యోగ భృతి కోసమే కొత్తగా క్రియేట్ చేసుకున్న వారికి కూడా అమౌంట్ అయితే మరి రాలేదు. ఓకే, అండ్ అంతేకాకుండా మీరు అకౌంట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీరు అమౌంట్ అనేది డిపాజిట్ చేయడం కానీ, అంటే అమౌంట్ అనేది వేయడం కానీ, లేదంటే అమౌంట్ అనేది తీస్తూ ఉండడం కానీ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకు అకౌంట్ అనేది యాక్టివేట్గా ఉంటుంది. సో ఇలా ఇబ్బంది పడ్డ వారికి మరి ఏ విధంగా వారు సొల్యూషన్ చేస్తారో చూడాల్సి అయితే ఉంటుంది. సో చాలామంది double one double zero call చేసినప్పటికీ కూడా అవి వర్క్ చేయట్లేదు అని చెప్పి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం మీరు ఆ యొక్క మనకు టైం టైమింగ్స్ అనేవి ఉంటాయి కదా, సో వర్కింగ్ టైంలో మీరు చేసినట్లయితే మ్యాక్సిమం ఫలితం అయితే ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో నిరుద్యోగ భృతికి ఈ యొక్క ఆటంకం అనేది మనకు రావడంతో చాలామంది అయితే ఆందోళన అయితే చెందారు. తమకు భృతికి అర్హత పొందినప్పటికీ కూడా ఎందుకు అమౌంట్ పడలేదని చెప్పి మనకు ఆవేదన వ్యక్తం అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా మీకు అమౌంట్ అనేది పడుతుంది. ఒకసారి మీ యొక్క అకౌంట్ని మీరు యాక్టివేట్ అనేది చేసుకోండి. ఈ అమౌంట్ అనేది వేయడం కానీ తీయడం కానీ చేస్తూ ఉండండి. లేదంటే మీ దగ్గరలో ఉన్న మీ యొక్క బ్రాంచ్ ఏదైతే ఉందో సో దాన్ని సంప్రదించాల్సి అయితే ఉంటుంది. సో ఓకే, సో మరిన్ని అప్డేట్స్ వచ్చినట్లయితే తప్పకుండా మీకు అందిస్తూ ఉంటాను. డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేస్తూ ఉండొచ్చు. So thank you, thanks for watching this video.